హాయ్ అండి, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. నేను ఓన్లీ మీకు ఇక్కడ ఒక్క కొలతతోనే నేను బ్లౌజ్ మొత్తాన్ని కట్ చేస్తాను కదా, అది ఒక్కసారి చాట్ పెట్టండి అక్క, మాకు చాలా యూజ్ అవుతుంది అంటున్నారు. ఏం లేదండి, ఒక 3 బ్లౌజెస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, వేరు వేరు కొలతలు ఉన్న బ్లౌజెస్, మీకు కొంచెం క్లారిటీ ఉంటుందని. ఇంకొకటి దొరికింది 4. ఇది చూడండి, ఫస్ట్గా నేను ఎవ్వరు బ్లౌజ్ ఇచ్చినా లైనింగ్ తెచ్చుకోవడానికైనా ఇలా చూసుకుంటాను. ఇక్కడ ఉంది ఈ కొలత, మీరు యూట్యూబ్ మొత్తం ఎదకండి, ఈ విధంగా కట్ చేసే వాళ్ళని మీరు ఎక్కడ చూసి ఉండరు, ఈ విధంగా మార్కింగ్ చేసే వాళ్ళని. ఇది మీరు ఫాలో అయ్యారు అంటే ఏ సైజ్ అయినా ఈజీగా కుట్టేస్తారండి. ఇక్కడ ఇది ఉంది చూడండి, ఇగో ఇక్కడికి అంటే దీనికోసం యువతల సైడ్కి ఇలా పట్టుకొని, ఇది 8.25 వచ్చిందండి. 8.25 వచ్చింది కదా. నేను ఇప్పుడు దీనికి ఎంత పెడతాను, నేను నడుము కొలత కానీ ఏం చూడనండి, ఒకటే కొలత. 8.25 వచ్చింది కదా. ఇప్పుడు దీనికి నేను 5.5 పెడతానండి. 5.5 ఇక్కడికి పెడతాను. ఇప్పుడు ఇది ఎవరెవరికి పెడతాను 5.5 అంటే 8 8 వచ్చిన 8, 8.25, 8.5, పావు తక్కువ 9 దాకా ఇక్కడ వరకు కూడా నేను 8 పెడతాను. తర్వాత ఇక్కడ నుంచి చూడండి, 9 వచ్చింది, 9 వచ్చింది, 9.5 వచ్చింది, పావు తక్కువ 10 వచ్చింది అనుకుంటే ఇక్కడ నేను 6 పెడతానండి. 9 దగ్గర నుంచి స్టార్ట్, ఇది 9 దగ్గర నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ 6 పెడతాను నేను. అంటే ఎక్కడ పెడతాను ఇది అంటే, మనం బ్లౌజ్ డ్రా చేసేటప్పుడు ఇక్కడ ఎల్ షేప్ వస్తుంది చూడండి, ఇక్కడ 6 అన్నమాట నేను పెట్టేది. ఇక్కడ వచ్చేసి మనకి 6 పెడతాను కదా, ఇక్కడేమో 1.5 పెడతాను. ఇక్కడ నా కటింగ్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇది ఏంటి అన్నది మీకు ఈజీగా అర్థమైపోతుంది. తర్వాత ఇక్కడ మనకి కొంచెం పెద్ద సైజ్ బ్లౌజెస్, చిన్న సైజ్ బ్లౌజెస్ ఇది చూడండి, 9.5కి కొంచెం ఎక్కువ వచ్చింది, అయినా సరే 6 పెడతాను నేను. అన్ని బ్లౌజెస్ ఒకేలాగా ఉండవండి కొలత, అవి కూడా చెప్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది వీడియో అనేది ఏంటి అనేది. మీరు ఇలా ఫాలో అయితే ఏ సైజ్ అయినా కళ్ళు మూసుకొని ఈజీగా కట్ చేసేయగలరండి. ఇక్కడ చూసారా, 9.25 వచ్చింది, కానీ ఇది చాలా పెద్ద సైజు బ్లౌజ్. అంటే ఇక్కడ సన్నం ఉన్నారు వీళ్ళు, బాడీ వచ్చేసరికి చాలా బిగ్ సైజ్ అండి. ఇగో ఇగో చూస్తున్నారా, బాడీ వచ్చేసరికి బిగ్ సైజ్ బ్లౌజు, మనకి చేతులు లావు వచ్చేసరికి చాలా హెవీ. అప్పుడు ఏం చేస్తాను అంటే చేతులు బాగా లావు ఉన్న వాళ్ళకి చంక దగ్గర 9, 9.25 వచ్చినా సరే ఇక్కడ వచ్చేసరికి నేను 6.5 తీసుకుంటానండి. 6.5 తీసుకుంటాను. అంటే 9.5, 9 అంటే 10, కొంచెం పావు తక్కువ 10 ఇలా వచ్చినా సరే మనము మామూలుగా చేతులు నార్మల్ ఉన్న వాళ్ళకైతేనేమో 6 తీసుకుంటాం. లేదు చేతులు బాగా లావు ఉన్నాయనుకుంటే 6.5 తీసుకుంటామండి. తర్వాత 10 దాటిపోతుంది, 10 వచ్చింది అనుకుందాం. ఇక్కడ చూసుకుంటే, ఇక్కడ చూసినప్పుడు మనకి 10 వచ్చింది అనుకోండి, 10 వచ్చింది అనుకోండి 6.5, 10.5 వస్తుంది, పావు తక్కువ 11, 11 కూడా వస్తుంది. లాస్ట్ 6.5. మనకి ఇక్కడ పెట్టేది 5 నుంచి స్టార్ట్, లాస్ట్ 6.5 అంతే. ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఈ కొలత అన్నది. ఇది ఒక్కటి తెలిస్తే చాలు. ఈ 5 ఎవరికి పెడతామంటే చాలా చిన్న సైజు ఉంటాయండి, 6 వస్తుంది స్టార్ట్, 6, 6.5 అట్లా 7 వరకు, 7.5 వరకు కూడా 6 పెట్టేసి 8 నుంచి 5.5, ఆ తర్వాత 6, తర్వాత 6.5. ఇదే కొలత అండి. నేను ఫాలో అయ్యేది మాత్రం ఇదేనండి. ఈ టెక్నిక్ తెలుసుకుంటే ఏ సైజ్ అయినా ఈజీగా కట్ చేసేస్తారు. 5 నుంచి 6.5 వరకే మనకి ఇక్కడ కొలత అన్నది. ఎప్పుడైనా మనము ఇక్కడ ఎవరికి ఎంత పెట్టాలి, 5 పెట్టాలా, 5.5 పెట్టాలా, 6 పెట్టాలా, 6.5 పెట్టాలా అని తెలుసుకుంటే చాలండి. ఫిట్టింగ్ అన్నది కరెక్ట్ వచ్చేస్తుంది. నేను చాలాసార్లు అడిగారు కదా, ఇదేనండి నేను పెట్టేది మాత్రము. మీకు క్లారిటీగా అర్థమైందా లేదా, లేదా ఇంకా వీడియో చేయాలనేది నాకు కామెంట్ చేయండి కింద. నా ఈ వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమైంది, ఫస్ట్ టైం చూసే వాళ్ళకి ఇది ఏంటి అన్నది అర్థం కాదు. ఇది ఏంటి అంటే మనము ఫస్ట్ ఇక్కడ నెక్ తీసుకుంటాం కదండి, 2 తీసుకున్నాం అనుకోండి, షోల్డరు 2.5 తీసుకున్నాం అనుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఆర్మ్ డౌన్ తీసుకుంటాం చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి మనకి అంటే 5 పెట్టాలా, 6.5 పెట్టాలా ఇది తెలీదు, దాని గురించి కొలత. ఇప్పుడు ఇది నేను 6 తీసుకున్నాను అనుకోండి, ఇక్కడ 1.5 ఎవరికైనా 1.5 తీసుకుంటాను. అప్పుడు ఇక్కడ మనకి ఇది 9 వచ్చింది అనుకుందాం. నేను చెప్పే కొలత ఇది ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇక్కడ 9 వచ్చింది అనుకుందాం. ఇట్లా నేను చెప్పిన కొలత ఇప్పటిదాకా ఇదండి. దీనికి 6. ఇది మెయిన్ ఇక్కడ ఎంత తీసుకోవాలన్నది మాత్రం క్లియర్గా తెలిస్తే బ్లౌజ్ మొత్తం తెలిసినట్టేనండి. ఇంకొకటి అడుగుతున్నారు చాలామంది, మీరు షోల్డర్ ఎంత పెడతారు అక్క అని. నేను మళ్ళీ చెప్తున్నాను, చాలాసార్లు చెప్పానండి. షోల్డరు ఇలా కొలుచుకుంటానండి. ఈ జాయింట్ ఉంటుంది కదా, ఇంగో ఇక్కడ ఇలా కొలుచుకొని ఇది ఎంత ఉంది ఇప్పుడు ఇంత ఇలా మార్కింగ్ చేసుకుంటాను. మళ్ళీ ఇక్కడ ఖర్చు కోసం మనకు కావాలి కదండి, ఇంతే తీసుకుంటాను ఖర్చు కోసం. మళ్ళీ ఇక్కడ మనకి ఖర్చు కోసం కావాలి కదండి, ఇది ఇటు పెంచాం కదా ఇట్లా.
ఇప్పుడు మనకి సేమ్ ఎగ్జాక్ట్ ఇది ఎంత ఉంది అంతే వస్తుంది రెడీ అయ్యేసరికి. ఈ ఎగస్ట్రా ఇటు ఖర్చులోకి పోతుంది, ఇటు ఖర్చులోకి పోతుంది. మనకి మెయిన్ ఎంత ఉందో ఏ సైజ్కైనా సరే నేను టేప్ తోటి షోల్డర్ ఎప్పుడు తీసుకోను. బ్లౌజులో ఎంత ఉంటే అంతే తీసుకుంటా. అప్పుడు మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. వాళ్ళు కొంతమంది ఊరుకోరు, మీరు ఎంత ఉంటే ఎందుకు ఇంత తగ్గించినా ఊరుకోరు. అందుకే ఇది ఎంత ఉంటే నేను అంతే తీసుకుంటాను. దానికి ఎగస్ట్రా ఎంత ఖర్చు కావాలో అంత తీసుకుంటాను, అంతేనండి. ఇది ఒక్కటే. నేను నెక్ ఎంత పెడతారని అడుగుతాను. నెక్ కూడా బ్లౌజులు ఎంత ఉంటే అంతే పెడతాను. ఈ సైజ్కి ఇంత పెట్టాలని నేను ఎప్పుడు పెట్టను. నెక్కి ఎంత వస్తుంది కొలుచుకొని నెక్కు సేమ్ పెట్టేస్తాను. నెక్ చాలామంది కొలుచుకోవడానికి రాదు, నేను చాలాసార్లు చూపించాను. నేను కొలుచుకుంటాను. కొలుచుకొని సేమ్ ఎంత ఉంటే అంత. మీకు బ్లౌజ్ కటింగ్లో మనకు చూడండి, నేను చూపిస్తా కదా, ఇలా కొలుచుకుంటాను. ఈ బ్లౌజ్కి ఎంత, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది, ఇది 2 వస్తుంది. కొలిస్తే తెలిసిపోతుంది కదా మనకి. ఈ 2 కన్నా కొంచెం కూడా ఎగస్ట్రా పెట్టాను నేను, అర్థమైందా? ఎంత ఉంటే అంత పెట్టి ఇంత ఎగస్ట్రా పెట్టుకుంటామండి. ఇంత ఎగస్ట్రా పెట్టుకుంటే కుట్టిన తర్వాత సేమ్ వచ్చేస్తుంది మనకి, ఓకేనా? సేమ్ మీరు నేను కొలిచే విధానం అయితే ఇంతేనండి. నేను ఎలా కట్ చేస్తానో మీకు అదే చూపిస్తాను ఎప్పుడు వీడియోలో. షోల్డర్ ఎంత ఉంటే అంతే పెట్టుకుంటా, నెక్ ఎంత ఉంటే అంతే పెట్టుకుంటా. ఈ కొలతలు ఎవరికి ఎంత పెట్టాలో అర్థమైంది కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, ఎవరికన్నా యూస్ఫుల్ అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేసి షేర్ చేయండి. మీకు యూట్యూబ్ మొత్తం ఎదికినా ఈ విధంగా బ్లౌజ్ కట్ చేసే వాళ్ళైతే ఎవ్వరు ఉండరండి. ఈ టెక్నిక్ మీరు ఫాలో అవ్వండి, మీరు ఖచ్చితంగా అన్ని పర్ఫెక్ట్గా కుడతారు. ఓకేనా? బాయ్ అండి.